పాలక్ చపాతీ చేసినప్పుడు మీరు చేసిన చపాతీలు చాలా మెత్తగా ఉన్నాయండి, పిండి ఎలా కలిపారో ఒకసారి చూపించండి అని చాలా కమెంట్స్ వచ్చాయి. నేను ఎక్కువగా చపాతీ పిండికి ఈ రోటీ మిక్సర్ యూస్ చేస్తాను. మా మిక్సీ వచ్చేసి ప్రీతి జోడియాక్ అండి. నార్మల్ మిక్సీ జార్స్ తో పాటు జ్యూసెస్ చేసుకోవడానికి ఒకటి అండ్ అలాగే ఈ రోటీ మిక్స్ చేసుకోవడానికి ఒకటి సపరేట్ గా ఇస్తారు. దీనికి ఏంటంటే మెజర్మెంట్ కి ఒక గ్లాస్ లాంటిది ఇస్తారు. నార్మల్ గా అయితే 2 కప్పుల పిండికి 1 కప్పు నీళ్లు వేసేస్తారు. కాకపోతే దాన్ని బయటికి తీసిన తర్వాత మళ్ళీ పిండి వేసి కలుపుకోవాల్సి వస్తుంది. ఆ గొడవ అంతా లేకుండా నేను కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకుంటాను. సో నాకు కావాల్సినట్టుగా పర్ఫెక్ట్ గా వస్తుంది చపాతీ పిండి. చూసారు కదా ఎంత మెత్తగా ఉందో పిండి. నార్మల్ గా అయితే ఈ పిండికి రెస్ట్ ఏం అవసరం లేదు, వెంటనే చేసేసుకోవచ్చు. కాకపోతే నాకు అదొక అలవాటు, ఓ 10 నిమిషాలు పక్కన పెడతాను. చేత్తో కలిపిన పిండి అయినా ఇలా కలిపిన పిండి అయినా 10 నిమిషాలు పక్కన పెట్టి ఆ తర్వాత చపాతీలు చేసుకుంటా. చాలా అంటే చాలా సాఫ్ట్ గా వస్తాయి, దూదిలాగా ఉంటాయి అసలు చపాతీలు, అంత మెత్తగా ఉంటాయి. పిల్లలకి నేనైతే చపాతీలు నేతితోనే కాల్చి పెడతాను. అందరికీ ఈ ఫెసిలిటీ ఉండదు కదక్క అంటారు మీరు, కరెక్టే. ఈసారి వీడియోలో చేత్తో కలిపిన సాఫ్ట్ గా రావడానికి టిప్స్ చెప్పుకుందాము.